భువనగిరిలో మొట్టమొదటి సరిగా కిడ్నీ సంబంధిత వ్యాధులకు లేజర్ ద్వారా వైద్యం చేయబడును యూరాలజిస్ట్ డాక్టర్ శ్రీనివాస్ గారిచే కిడ్నీలో రాళ్లు ముద్రాశయంలో ఇన్ఫెక్షన్ ప్రోస్టేట్ మరియు పురుష లైంగిక సమస్యలకు పరిష్కారం చేయబడును అడ్రస్ శ్రీనివాస కిడ్నీ అండ్ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ కృష్ణవేణి టాలెంట్ స్కూల్ ఎదురుగా జగదేవ్ పూర్ చౌరస్తా రోడ్ ప్రగతి నగర్ భువనగిరి కాంటాక్ట్ సెవెన్ ఫోర్ సెవెన్ యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో ప్రభుత్వ వైపు ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఆయిలయ్య జాతీయ పతాకాన్ని ఎగురవేశారు అనంతరం ప్రభుత్వ వైపు ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య మొదటి జీతంతో పేద విద్యార్థులకు పరీక్ష ప్యాడ్స్ అందించారు ప్రతి నెల జీతంతో ఆలేరు నియోజకవర్గంలోని పేద ప్రజలకు సేవ చేస్తానని సందర్భంగా విప్ ఎమ్మెల్యే హామీ ఇచ్చారు साखि जमाना को भारत वाद्य विधाता লিগার এরি 100000 হ্যাঁ মানতো বুচারার জারার সমন লাগন্দু চেয়েছি হ্যাঁ ভালো না হ্যাঁ কি শোনা না হ্যাঁ ওকে ওকে এরার আশীর্বাদ డె ఐదవ గణతంత్ర దిన శుభాకాంక్షలు తెలియజేస్తూ బ్రిటిష్ వారిన ఎంతో ఎంతోమంది వీరోచక పోరాటం ఎంతోమంది త్యాగ ఫలితం ఎంతోమంది అమరవీరుల జాగ్రత్తతోటి ఏర్పడినటువంటి భారత స్వతంత్రం పంతొమ్మిది నలభై ఏడు భారతదేశానికి పంతొమ్మిది నలభై ఏడు ఆగస్టు పదిహేను తారీఖున స్వతంత్రం వస్తే వచ్చిన స్వతంత్రంలో భారతదేశంలోని ప్రతి ఒక్కరికి కుల మతాలకు అతీతంగా స్వేచ్ఛ సంస్కృతి విభిన్న సంస్కృతి విభిన్న భాష ఉన్నటువంటి భారతదేశంలో ప్రతి ఒక్కరూ స్వేచ్ఛగా జీవించాలనే ఉద్దేశంతో పంతొమ్మిది వందల నలభై తొమ్మిది నవంబర్ వందల పద్నాలుగున డాక్టర్ రాఘమశేఖర్ ప్రసాద్ గారు అధ్యక్షుడిగా రాజ్యాంగ నిర్మాత చైర్మన్ కమిటీ చైర్మన్గా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ నిమిదపడి రెండు సంవత్సరాల సుదీర్ఘంగా రెండు సంవత్సరాల పదకొండు నెలల పద్దెనిమిది రోజులు ఈ భారతదేశ రాజ్యాంగ నిర్మాణానికి ఎన్నో చేర్పు మార్పులతో పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరున ఈ భారత రాజ్యాంగం నిర్మించబడ్డది భారతదేశంలోని ప్రతి పౌరుడికి భారతదేశంలో ఉన్నటువంటి అన్ని స్వేచ్ఛ వాయులు పీల్చుకునే విధంగా భారతదేశంలో నిత్యా ఓటు హక్కు అన్ని కూడా ప్రతి పేద ధనిక వర్గాలు లేకుండా అన్ని మతాలు అన్ని కులాలు కూడా సమానంగా జీవించే హక్కు కల్పించేటువంటి ప్రపంచంలోకి పెద్ద ప్రజాస్వామ్య దేశం భారత రాజ్యాంగం నిర్మించుకున్న రోజు కాబట్టి దీని యొక్క పండుగ వాతావరణంగా ప్రతి ఒక్కరికి భారతదేశంలో సార్వభౌమాధికారంతో పాటు అన్ని స్వేచ్ఛలు ఈ రోజు నుంచి మనకు సిద్ధించాయి కాబట్టి ఇది ఒక గొప్ప పండుగ దీని అందరూ కూడా రాబోయే తరాలకు ప్రజాస్వామ్యాన్ని ఇంకా విరిచిల్లే విధంగా చేసుకోవడం కోసం ప్రతి సంవత్సరం ఈ గణపంత జరుపుకోవడం రోజు మన ఆలయ క్యాంప్ లో రాజకీయాల ఖచ్చితంగా ఆలయం అభివృద్ధి చేసుకునే దిశగా పాటించడం కోసం ఈ ప్రజాపాలన ద్వారా ప్రజలందరికీ అట్టడి వర్గాలకు అభివృద్ధి పాలన ఉద్దేశంతో ఈరోజు మన క్యాంప్ ఆఫీసులో అందరి సమక్షంలో జెండా వందనం ఏర్పాటు చేసుకొని ఈ రోజు నుంచి వదులుకొని ఈ ఐదు సంవత్సరాలుగా అన్ని ప్రతిపక్ష పార్టీలు స్వపక్క పార్టీలు మేధావులు కళాకారులు మిత్రులు మీడియా మిత్రులు అందరి సహకారంతో ఆలయ ప్రాంతాన్ని ఇంకా అభివృద్ధి చేసుకున్నామని చెప్పి మాట ఇస్తూ నేను కూడా మొదటగా ఈ రోజు ఒక నిర్ణయం తీసుకున్న మీ ప్రజలతో వచ్చినటువంటి ఈ పదవి నేను ఈ పదవిని ఒక సేవకుడిగా భావిస్తూ ప్రభుత్వం ఇచ్చిన జీత భత్యాలను కూడా ప్రజల కోసమే వెచ్చిస్తా అని చెప్పి ప్రతి నెల ఒక్కొక్క స్కూల్కు కానీ ఒక్కొక్క పేదవారికి కానీ నా జీతాన్ని వాళ్ళకు ఇస్తానని చెప్పి మాట ఇస్తూ మొదటి జీతంగా ఆలయంలో ఉన్నటువంటి ప్రతి స్కూల్లో ఉన్నటువంటి విద్యార్థులకు పరీక్ష ఫ్యాడలు ఇవ్వడానికి నిర్ణయించుకొని ఈ మొదటి జీతంగా పరీక్ష ఫ్యాడ్లు ఇవ్వడానికి అందిస్తున్నా ప్రతి నెల పేదవారికి ఏదో రకంగా నా జీతాన్ని వాళ్ళకి ఇస్తా అని చెప్పి మాట ఇస్తూ నేను ప్రజలకు సేవకుడిగా పనిచేస్తా అని చెప్పి మాట ఇస్తూ మీ అందరి సహకారంతో ఆలయం అన్ని విధాల అభివృద్ధి చేసుకుందాం అందరి సూచనలు సలహాతోటి ఈ ప్రాంతాన్ని ఇంకా శసనం చేసుకున్నామని తెలియస్తూ ఎందరో పోరాట పనులతో వచ్చేటువంటి తెలంగాణ ప్రతి పేద కుటుంబానికి అధికార పనులు అందాలి అందరూ ప్రజాస్వామ్యంలో జీవించాలి ఈ గణతంత్ర దినోత్సవం సందర్భంగా మరొకసారి అందరికీ శుభాకాంక్షలు